Hi friends, welcome back to my channel. మా మమ్మీ ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేస్తుంది చూడండి.
తెల్ల కోడిగుడ్ల ఫ్రై ఎలా చేయాలో చూడండి. చిన్న గంజులో పావు నూనె పోసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. జుట్టు కోళ్ళగానే కోసి పెట్టినా కదా, అవి బాగా వేయించుకోవాలన్నమాట. అవి వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాక కొంచెం కొత్తిమీర వేసుకున్నా. ఫ్రై అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత లైట్గా పసుపు వేసుకొని, పసుపు ఎక్కువైతే చేదు వస్తుంది, అందుకని పసుపు తక్కువ వేసుకోవాలి. ఆ ఎగ్స్ వేస్తా వేస్తా అప్పటి నుంచి గొడవ పెట్టింది. సాటిస్ఫైడ్. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ బ్రేక్ అయిపోయినాయి అనుకో, గలీజ్ అయిపోద్ది. ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేను ఇక్కడ. కలిపేటప్పుడు మెల్లగా కలుపుకోవాలి, లేదంటే ఆ ఎగ్స్ అన్నీ పలుగుతాయి అన్నట్టు. ఇట్లా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనియాలి చిన్న మంట మీద. మంచి ఉప్పు కారం పట్టింది కదా, ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? తెల్ల కోడి వండుతాం కదా మనం, అల్లది కొంచెం సూపిల్లు వేసుకున్నాం అనుకో, ఈ కార్యము ఇవన్నీ మంచిగా ఉడుకుతాయి. నేనైతే సూప్ కొంచెం వేసుకుంటా. సూప్ మొత్తం ఇంకే వరకు ఉంచాలి. ఇక ఫ్రై అయింది కదా, లాస్ట్కు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసిన. అన్నంలోకి తినాలనుకునేటోళ్ళు కొంచెం సూప్ లాగా ఉంచుకోవాలి. మా వాళ్ళు ఎక్కువ ఫ్రై తింటారు కాబట్టి ఇదిగో ఇట్లా ఫ్రై చేసిన అన్నట్టు. అసలైతే మందులకి ఇట్లా తింటారు. అంతే, రెడీ అయిపోయింది. అసలైతే మా ఆద్య తిననే తినది. అది ఏదో ఎగ్స్ చూసా, లోపల ఎగ్స్ చూసి అది ఎగ్స్ ఎగ్స్ అనుకుంటుంది ఆమె.
షాంపూ మరియు కండిషనర్తో.
ఆద్యా,
Wow mummy, egg fry ready అయిందా?
చూడు ఒకసారి, బాగుందా? చూడ్డానికి ఎట్లున్నదిరా? అదేందిరా దిష్టి తీసేసుకుంటాను వారా? తిన్నాక చెప్పు సరేనా? టీవీ ఆఫ్ చేయి, తినేవు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ అన్నీ తెచ్చి పెట్టేసింది చూడండి. ఇది ఏమో కోడి, ఇవి ఎగ్స్ అన్నమాట. గిదేంది మమ్మీ పోనకనం ఎవరికి? పోనకనం ఎవరికి?
నాకు. సరే, తినుడు స్టార్ట్ చేయిగా, ఓకేనా?
ఓకే.
తిని ఎట్లున్నదో చెప్పు, ఓకే?
ఓరి దీని అసలు.
ఫస్ట్ ఏం వేయాలి?
అయ్యో నాకు
ఎగ్సా? సరే.
అయినా మమ్మీ నువ్వు ఎందుకు చికెన్ తింటే ఏమైతే?
ఊరికి పోనకరమే తింటా, చికెన్ తింటే ఏమవుతుంది?
అది నాకు చికెన్ తింటారా, కానీ ఇది జుట్టు కోడి. నాకు జుట్టు కోడి అస్సలు నచ్చదు. ఇచ్చి నాకు జుట్టు కోడి అస్సలు నచ్చదు. ఇచ్చి నేను తిన, చికెన్ కూడా ఇస్తా.
ఎందుకు?
మరి కారం కలుపుకొని తింటావారా? కారం వద్దు, కారం వద్దు అంటావు.
అమ్మ నాకు వద్దు, కారం వద్దు, నాకు కారమే వద్దు. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాను.
మండుతున్నట్టుంది.
ఏమైందిరా?
మమ్మీ సూపర్ ఉంది.
ఆ బ్యాక్ కింద
నిజం చెప్పురా,
పిజ్జా.
బాగుందా?
మమ్మీకి ఒక హోటల్ పెట్టిద్దామా?
ఇంకోటి మా మమ్మీ చూడండి ఇలా తింటుంది పోనికన్నం వేసుకొని. నేనేమో చికెన్ వేసుకోమంటే వేసుకుంటలేదు.
మమ్మీ నాకు అది నచ్చదు మమ్మీ. నార్మల్ చికెన్ అయితే తిందును, అదంతా జుట్టు కోడి అందుకని తిందును, అదంతా జుట్టు కోడి అందుకని. ఆద్య
ఏ మమ్మీ నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు, మమ్మీ నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు. ఓకే ఫ్రెండ్స్ బాయ్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను ఇప్పుడు తిని ఆడుకోవడానికి వెళ్తాను. నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయరు, ఎవ్వరు డిస్టర్బ్ చేయరు.
అమ్మ బాబాయ్!
బాయ్. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ టు My ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మెల్లగా తిని చెప్పు.
అరే ఏంట్రా ఇది?
సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ కూడా చాలా రావాలి. Bye bye.